వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక జెండే, యాదగిరి, అక్కి, అభయ్ అందరూ కలిసి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఫ్రెండ్, అమ్మకి గతం గుర్తుకు వస్తుందా, అసలు ఎప్పుడు వస్తుంది అని చెప్పి అక్కి అభయ్ ఇద్దరు అడుగుతూ ఉంటే, ఇక యాదగిరి సార్ మేడం ఇప్పటి నుంచి ముందులాగే ఆర్ఎస్ఆర్ని ఆర్ఎస్ఆర్ అని పిలుస్తుందా అని చెప్పి యాదగిరి కూడా అడుగుతూ ఉంటాడు. ఇక జెండే చెప్పలేం అక్కి, చెప్పలేం అబ్బాయి, అసలు ఎప్పుడు గుర్తుకు వస్తుందా లేదా అనేది అంతా మనం వాళ్ళ చేతికే భవిష్యత్తుకే వదిలేయాలి, మనం ఏది కూడా ప్రయత్నం చేయకూడదు అని చెప్పి జెండే అందరికీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అను నిద్రపోతూ ఉంటే ఇక ఆర్య కూడా తన పక్కన ఉన్న చైర్లో నిద్రపోతూ ఉంటాడు. ఇక అను అయితే సడన్గా లేచి ఆర్యని చూస్తూ, ఇదేంటి ఈయనని చూస్తుంటే నేను ఎప్పుడూ కలిసినట్టుగా అనిపిస్తుంది, ఆ బస్తీలో ఇతన్ని కలిసినట్టుగా ఇతనితో జీవితం గడిపినట్టుగా అనిపిస్తుంది, నాకెందుకు ఇతను వేరే వ్యక్తిలాగా కనిపిస్తున్నాడు, నాకేనా ఇతనికి కూడా అనిపిస్తుందా, అసలు ఈ గదిలో కూడా ఇతనితో గడిపినట్లుగా అనిపిస్తుంది నాకు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఇక ఏదో బయట శబ్దం వచ్చినట్లు అనిపించి అను బయటికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇక రాజనంది గదిలో నుంచి ఏదో శబ్దాలు రావడంతో ఇక అను అయితే ఆ గదిలోకి తలుపులు తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ రాజనందిని ఫోటో చూసి, ఇదేంటి ఈవిడ ఫోటో ఇక్కడ ఉంది, ఈవిడ అక్కి అబ్బాయిల పెద్దమ్మ కదా, ఈ ఫోటో అయోధ్యపురంలో కూడా చూశాను, ఈవిడకి నాకు ఏంటి సంబంధం అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక రాజనందిని మాట్లాడుతూ ఉంటుంది. నేనే నువ్వు, నువ్వే నేను అని చెప్పి అనగానే ఎవరు మాట్లాడుతున్నారు అని చెప్పి అను అంటూ ఉంటే ఇక రాజనందిని నేనే నువ్వు, నువ్వే నేను అని చెప్పి అనగానే అసలు ఎవరు, నీకు నాకు సంబంధం ఏంటి అని చెప్పి అను అడుగుతూ ఉంటుంది. ఇక రాజనందిని అదేంటి నేనే నువ్వు అను అనురాధ అని చెప్పి అనగానే ఆ ప్రేమలు అతనితో గడిపిన జ్ఞాపకాలు అన్నీ మర్చిపోయావా, నీకు గుర్తు రాలేదా అని చెప్పి రాజనందిని అంటూ ఉంటే ఇక అనుకి ఆర్యతో గడిపిన జ్ఞాపకాలు, తనతో ప్రేమించిన అన్నీ, పెళ్లి చేసుకున్న జ్ఞాపకాలన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక అన్నీ గుర్తు చేసుకుని ఆర్య సార్ ఆర్య సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆర్య నిద్రలో నుంచి లేచి అనుని చూస్తూ ఉంటే ఇదేంటి ఈవిడ ఎక్కడ పోయింది, ఏమైనా కావాలని తెచ్చుకోవటానికి వెళ్ళిందా ఏంటి అని చెప్పి కిందకు దిగి వస్తూ ఉంటాడు. ఇక అక్కడే జెండే, అక్కి, అభయ్ అందరూ కలిసి అంతా మాట్లాడుతూ ఉంటారు. ఇక అక్కడికి వచ్చి గౌరీ గారిని ఏమైనా చూసారా, ఇటు వచ్చిందా అని చెప్పి ఆర్య అడుగుతూ ఉంటారు. ఇక అందరూ కలిసి లేదే ఆవిడ ఇక్కడికి రాలేదు, మేము ఇక్కడే ఉన్నామని చెప్పి అంటూ ఉంటే పదండి ఆవిడ ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పి వెతుకుతూ ఉంటే రాజనందిని గదిలోకి వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇక అక్కడ అను ఆర్యని చూసి ప్రేమగా ఆర్య సార్, ఆర్య సార్ అని చెప్పి ఆర్యని కౌగిలించుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అది చూస్తున్న అక్కి అభయ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక జెండే యాదగిరి కూడా చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ఆర్యకైతే ఏం అర్థం కాకపోవడంతో అటు ఇటు చూస్తూ అను వైపు అదోలా చూస్తూ ఉంటాడు. ఇక అను అయితే ఆర్య సార్, ఆర్య సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆర్య అయితే మనసులో ఓహో, ఆ రోజు అయోధ్యపురంలో జరిగినట్టు ఈరోజు కూడా ఈ ఊళ్ళో ఎవరో ఆహ్వానించి ఉన్నారు అని చెప్పి, సార్ జెండే సార్ ఇప్పుడు ఏం చేయమంటారు, ఇప్పుడు ఈ విడలో నుంచి ఇంకొక ఆవిడ పోవాలంటే ఇప్పుడు నేను ఏం చేయాలి సార్ అని చెప్పి ఆర్య జెండేని అడుగుతూ ఉంటే ఇక జెండే ఆర్యని చూస్తూ ఉంటాడు. ఇక ఆర్యకు అదేంటి సార్ ఏం చేయాలి అని నేను అడుగుతూ ఉంటే మీరు అలా చూస్తున్నారేంటి, ఏదో ఒకటి చెప్పండి సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అను అయితే ఆర్యని ప్రేమగా ముద్దు పెట్టుకుంటూ చూస్తూ ఉంటే ఇక ఆర్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అను కూడా ఆర్య వెంట వెళ్తూ ఉంటే ఇక జెండే అను అని ఒక్కసారిగా అనడంతో అను ఆగి జెండే వైపు చూస్తూ ఉంటుంది. ఇక జెండేని చూడగానే గతంలో అనుకి జెండే ఎలా పరిచయం అయ్యాడో ఎలా తెలుసో అని చెప్పి అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక సార్ మీరు జెండే సార్ కదా అని చెప్పి అను అనగానే ఇక జెండే ఒక్కసారిగా కన్నీళ్ళు పెట్టుకుని అను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక యాదగిరిని చూసి కూడా అంతా గుర్తు చేసుకుంటూ మీరు యాదగిరి కదా అని చెప్పి అనగానే అవును మేడం నేను యాదగిరినే అని చెప్పి యాదగిరి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక జెండే అక్కి అభయ్ని చూపిస్తూ అను వీళ్ళను గుర్తుపట్టావా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అక్కి అభయ్ ఇద్దరు అను వైపు చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అను వాళ్ళిద్దరిని చూసి అక్కి అభయ్ ఎంత పెద్దవాళ్ళు అయిపోయారా అని చెప్పి ఇద్దరిని కౌగిలించుకుంటూ ముద్దు పెట్టుకుంటూ ఏడుస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అక్కి అభయ్ కూడా వాళ్ళ అమ్మని కౌగిలించుకుని చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అను అయితే నేను వెళ్ళి ఆర్ఎస్ఆర్కి గతం గుర్తు చేస్తాను సార్ అని చెప్పి జెండేకి చెప్తూ ఉంటే ఇక జెండే ఆగు అను ఒక్క నిమిషం, మనం అలా గుర్తు చేయకూడదు, అది భవిష్యత్తే విధియే, అది మిమ్మల్ని కలపాలని నిర్ణయిస్తుంది, మీరు ఎలా కలవాలి ఎప్పుడు కలవాలి అని సోదమ్మ విధి నిర్ణయిస్తుంది అని చెప్పి సోదమ్మ చెప్పింది, ఆవిడ మాటలు మనం జవదాటకూడదు అని చెప్పి జెండే చెప్తూ ఉంటే ఇక అను అయితే ఆలోచిస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అక్కి అభయ్ కూడా అవునమ్మా మిమ్మల్ని ఇద్దరిని కలపాలని మేము కూడా ట్రై చేయబోతూ ఉంటే సోదమ్మ మమ్మల్ని హెచ్చరించి మీకు విధికి ఎదురు వెళ్ళకూడదు, వాళ్ళిద్దరూ ఎప్పుడు ఎలా కలవాలో విధి నిర్ణయిస్తుంది, మీరు అంత దైవ నిర్ణయం, మీరు అలాంటి ప్రయత్నాలు చేయకండి అని చెప్పి సోదమ్మ చెప్పింది అని అనుతో చెప్తూ ఉంటారు. ఇక అను సరే అన్నట్టుగా అని చెప్తూ ఉంటుంది.